జై శ్రీమన్నారాయణ. ఈరోజు ధర్మపథం గ్రంథంలోని విషయాన్ని చెప్పుకునే ముందు మిత్రులకు ఒక చిన్న మనవి. చాలామంది మిత్రులు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ వీడియోలు చూసి అడిగారు, ఈ ధర్మపథం గ్రంథంలో సబ్జెక్టులు ఏముంటాయండి అని అన్నారు. ఈ ధర్మపథం అనే గ్రంథము హైందవ ధర్మాల సమాహారం. మొట్టమొదటిగా స్వయంభువమనువు బ్రహ్మతో విన్నటువంటి ధర్మాలను తన శిష్యుడు భృగువుకు చెప్పాడు. ఆ ధర్మాలు సమాహారమే మనుధర్మశాస్త్రం. తదుపరి వాల్మీకి మహర్షి వేదాలలోని అంటే శృతులు, తరువాత స్మృతులు అంటే ఉపనిషత్తులు లో ఉన్నటువంటి ధర్మాలను క్రోడీకరించి తన కృతి అయినటువంటి సీతాయనము, సీత కథ లేదా రామాయణము అనే గ్రంథాల్లో అతను ఈ ధర్మాలను పొందుపరిచి వ్రాశారు. తదుపరి మహానుభావుడు హైందవ ఇతిహాసాలకు కానీ సాహిత్యానికి ఎనలేని కృషి చేసిన భగవానుడు వ్యాస భగవానులు వారు. అతను రచించినటువంటి పంచమ వేదము లేదా జయకావ్యం అనే మహాభారతంలో ఈ వేదాలలోని అంటే శృతులలోని ధర్మాలు, స్మృతులలోని ధర్మాలు అంటే ఉపనిషత్తులలో ఋషులు చెప్పిన ధర్మసూత్రాలు అన్నీ క్రోడీకరించి తన కృతి అయినటువంటి మహాభారతంలో రాశారు. ఈ మూడు గ్రంథాలలో ఉన్న హైందవ ధర్మాలను ఏరు కోరుకొని నేను, నా పేరు నరసింగరావు, రిటైర్డ్ రెవెన్యూ ఉద్యోగి, నేను గత ఏడు సంవత్సరముల నుండి కృషి చేసి గ్రంథాన్ని వ్రాశాను. దీనికి ప్రధాన సంపాదకులుగా డాక్టర్ చిలకపాటి విజయరాఘవాచార్యులు వారు ఉన్నారు. ఈ గ్రంథం రాసిన తర్వాత చిత్తు ప్రతులు అంటే డ్రాఫ్ట్ కాపీలను పరమ గురువులు భగవాన్ శ్రీ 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 చినజీయర్ స్వామి వారికి, మహాత్ములు చాగంటి కోటేశ్వరరావు గారికి, మహానుభావులు, దైవజ్ఞులు డాక్టర్ గురుగుబెల్లి ఇతరాజులు గారు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి గారికి, అలాగనే ఆంధ్రప్రదేశ్ విశ్రాంత ముఖ్య కార్యదర్శి మహానుభావుడు డాక్టర్ ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి, ఐఏఎస్ విశ్రాంత, అలాగనే ఈ గ్రంథ ప్రధాన సంపాదకులు డాక్టర్ చిలకపాటి విజయరాఘవాచార్యులు గారికి సమర్పించడం జరిగింది. వారి యొక్క పలు సూచనలతో ఈ గ్రంథాన్ని ఏడు వందల యాభై పేజీలు చేసి తదుపరి కొన్ని పేజీలు రంగుల చిత్రాలను పెట్టి ముద్రణ చివరిగా ఏడు వందల డెబ్భై ఏడు పేజీలుగా చేశాం. ఈ గ్రంథాన్ని జయలక్ష్మి చిగిలిపల్లి వారు ముద్రించారు. ముద్రణ చేసిన వారు జీకే ప్రింటర్స్, విశాఖపట్నం. ఈ గ్రంథంలో ఐదు భాగాలుగా ధర్మాలు విభజించాం. ఐదు భాగాల్లో మొత్తంగా ఆరు వందల ఇరవై నాలుగు విభాగాలు ధర్మాలుగా ఉన్నవి. ఎక్కువ ధర్మాలు మహాభారతంలోనే ఉన్నవి. ఈ ధర్మాలను రోజుకు ఒకటి కానీ లేదా వారానికి కొన్ని రోజులు కానీ ఈ ధర్మాలను వీడియోస్ చేసి నరసింగరావు చిగిలిపెల్లి అనే పేరుతో ఉన్న ఫేస్బుక్లోను, అలాగనే నా యూట్యూబ్లో కూడా వీటిని నేను పొందుపరిచి ఉంచుతున్నాను. ప్రేక్షకులు చూస్తున్నారు కూడా. మీకు ఈ ధర్మగ్రంథం గురించి ఆసక్తి ఉన్న ఎడల, ఈ ధర్మములు వినాలనుకుని ఆసక్తి ఉన్న ఎడల నా ఈ యూట్యూబ్ ఛానళ్ళను మీరు దయచేసి అనుసరించండి, స్పాన్సర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇందువల్ల చాలామందికి ఈ ధర్మాలు తెలుస్తాయి అని నా నమ్మిక. నేనైతే యూట్యూబ్ వారి నుంచి కానీ ఏ ఇతరుల నుంచి కానీ ఎట్టికి ఆర్థిక సహాయము నేను కోరి ఈ పని చేయటం లేదు. వారు ఇచ్చినా కూడా నాకు అవసరం లేదు, నేను తీసుకున్నాను. నా యొక్క చీఫ్ మోటో ఏమిటంటే ఈ హైందవ ధర్మాలు అందరికీ చేరాలి. విన్నవాళ్ళు అందరు కాకపోయినా కొందరైనా ఈ ధర్మాన్ని అనుసరిస్తారు అని నేను ఈ ధర్మగ్రంథం గురించి ప్రచారం ధర్మపదం ద్వారా చేస్తున్నాను. అందరికీ నమస్కారం. మీ నరసింగరావు, రచయిత. నేడు మనం చెప్పుకోబోయే ధర్మపదంలోని విషయం ఉత్తమ బ్రాహ్మణుడు, ఉత్తమ విప్రుడు, ఉత్తమ పురుషులు కూడా మరణాన్ని జయించలేకపోతున్నారు. ఏమిటి కారణం? అలాగనే ఎటువంటి ఆహారాలు తీసుకోవాలి, మృత్యువు యొక్క లక్షణం ఏమిటి అనేది మనువు తన గ్రంథంలో చెప్పారు. దానిని మనం ఈరోజు ధర్మపథం భాగము రెండు విభాగము పద్నాలుగు ద్వారా తెలుసుకుందాం. ఋషులు అడుగుతున్నారు, మహాత్మా అగ్నిపుత్ర భృగుమహర్షి ధర్మశాస్త్రాలు తెలుసుకొని వేదాధ్యయనం చేస్తున్న బ్రాహ్మణులు కూడా చనిపోతున్నారు, ఈ మృత్యువును జయించే విధము లేదా అని అడుగుతున్నారు. అడుగుతుంటే చెప్తున్నాడు భృగు మహర్షి, ఋషులారా మీకు తెలియనిది కాదు, ఋషులారా మీకు తెలియనిది కాదు, పుట్టినవాడు గిట్టక తప్పదు, ఇది సృష్టి యొక్క పరమరహస్యం. అయితే పుట్టినవారు వారి యొక్క జీవనాన్ని అంటే లైఫ్ స్పాన్ పెంచుకునే విధము ఉన్నది. దానికి తగు ఆహార నియమాలు, జీవన విధానము మార్చుకోవాలి అని చెప్పుకొచ్చారు భృగు మహర్షి. అవి ఏంటో చెప్తున్నాను విను అంటారు. ఉత్తమ బ్రాహ్మణుడు కానీ, ఉత్తమ విప్రుడు కానీ, ఉత్తమ పురుషులు కానీ, స్త్రీలు కానీ వెల్లుల్లి, ఉల్లి, గోంగూర, వంకాయ చెట్టుకు గాతి చెట్టుకు గాడి కత్తితో పెట్టి స్రవింపజేసినటువంటి ఎర్రని పాలు కానీ తెల్లని పాలు కానీ, అంటే మనం వీటిని కళ్ళు అంటాం, కళ్ళు కానీ, చెట్టు నుండి పుట్టే జిగురు అంటే మనం ఇంగువ అంటాం, ఇంగువను కానీ, మునగకాయ, ముర్రుపాలు తినరాదు. ఇలా తినని వారికి ఆయుర్దాయము గణనీయంగా పెరుగుతుంది అని చెప్పుకొచ్చారు బ్రహ్మర్షి. అలాగనే నువ్వుల పొడి, జీర్ణము కాని ఆహారము తరచూ తీసుకోవడం వల్ల ఆయు ప్రమాణం తగ్గిపోతుంది. అలాగే మంత్రోచ్చరణ ద్వారా కాకుండా సాధారణంగా వేట వేసినటువంటి మేక మాంసం కానీ, బ్రాహ్మణులు కానీ, ఉత్తమ పురుషులు కానీ, విప్రులు కానీ తినరాదు. అలాగే దైవానికి పితృదేవతలకు పెట్టని వడలు, మంచి మంచి తినుబండారములు, అన్నము, పాలు, గోధుమ పిండితో తయారు చేయబడిన వస్తువులు, బెల్లము కూడా ఉత్తమ మానవులు, ఉత్తమ బ్రాహ్మణులు, ఉత్తమ విప్రులు తినరాదు. అలాగనే బ్రాహ్మణులు ఉత్తమ విప్రులు కూడా మానవులు ఈ కాలంలో అంటే కృతయుగంలో ఎర్రమీను, కొరమీను గుంపులుగా నుండి సంచరించే చేపలను, ముళ్ళుగల చేపలను తినవచ్చు. అయితే ఈ కలియుగంలో మాంసాహారము ఉత్తములకు, ముఖ్యంగా ఉత్తమ బ్రాహ్మణులకు, ఉత్తమ విప్రులకు నిషిద్ధం. నేడు ఈ ధర్మం అమల్లో లేదు కదా, అందుకని నిషిద్ధం. బ్రాహ్మణుడు కానీ విప్రుడు కానీ ఒంటరిగా ఉండే జంతువులను, పేర్లు తెలియని జంతువులను, పక్షులను వాటి మాంసాన్ని తినరాదు. ఇంకా ఐదు గోళ్ళు ఉన్నటువంటి జంతువులలో వానరాలను, ఏదుబంది, ముళ్ళబంది తినవచ్చు, కానీ వానరాలను తినరాదు. ఏదుబంది, ముళ్ళబంది, ఉడుము, ఖడ్గమృగము, తాబేలు, కుందేలు వంటి జను జంతువులను తినవచ్చు అని కృతయుగంలో ఉన్న ధర్మం ఇది. నేడు ఈ ధర్మం మారింది. అలాగనే గోంగూర, ఇతర శాకాహారములు అటువంటి మునక్కాయలు, వంకాయలు తినడం మానేయడంతో పాటుగా ఉత్తములు ఎర్రుల్లి, నీరుల్లి, వెల్లుల్లి లాంటి వాటిని కూడా మానివేయాలి. అప్పుడు జీవన ప్రమాణం పెరుగుతుంది. అలాగే నిషేధిత నిషేధిత శాకాహారాలతో పాటుగా మాంసాహారాలను బ్రాహ్మణుడు కానీ తెలియక తింటే అతను తప్పక ప్రాయశ్చిత్త కర్మలు చేసుకోవాలి, లేకుంటే అతను భ్రష్టుడవుతాడు. అలాగే మాంసాహారాన్ని మానివేసిన వాడు, ఎప్పుడూ తిననివాడు అశ్వమేధ యాగం చేసిన ఫలితాన్ని పొందుతాడు అని చెప్పుకొచ్చారు ఋషి. అలాగనే మహర్షులారా వినండి, యజ్ఞములలో వేలాడదీయబడిన మాంసాన్ని బ్రాహ్మణులు కానీ ఋత్విక్కులు కానీ సర్వులు కూడా తినవచ్చు, దీనికి నిషేధము లేదు. శ్రాద్ధ కర్మలలో పితృదేవతలకు పెట్టే మాంసాహారాన్ని సర్వులు తినవచ్చును. అది ఇది కూడా కృతయుగానికి సంబంధించిన ధర్మము. నేడు కూడా కొన్ని చోట్ల ఉందేమో, కొన్ని చోట్ల లేదు. అలాగనే పితృదేవతలకు దేవునికి అర్పించకుండా ఏ మాంసాహారాన్ని కానీ ఏ శాకాహారాన్ని కానీ మానవుడు స్వీకరించరాదు. అలాగనే మాంసాన్ని ద్విజుడు తినడం అనేది ఒక భ్రష్టత్వంగా భావిస్తారు. తర్వాత జీవులను నరికి కోసుకొని తినేవాడు, అలాగే మాంసాహారాన్ని అమ్మినా తిననివాడు వేరు వేరు. మాంసాహారాన్ని కోసుకొని తినేవాడు అధర్మం పాలుంటాడు. మాంసాన్ని అమ్మి తాను తిననివాడు ధర్మంలో ఉంటాడు, ధర్మవ్యాధుల్లా. మాంసభక్షణ చేయువాడు వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన ఫలితాన్ని పొందుతాడు అని చెప్పుకొచ్చారు. అలాగే మాంసాహారాన్ని తింటూ తింటూ మానేసిన వాడు కూడా మహా యాగ ఫలాన్ని పొందుతాడు అని చెప్పుకొచ్చారు భృగువు. అలాగనే ఆకులు, కాయలు, పండ్లు, నెయ్యి, తేనె మాత్రమే ఋషులు అరణ్యాలలో స్వీకరించాలి, మాంసాహారాన్ని స్వీకరించరాదు. అందుకనే ఋషులకు జీవన కాలగతి చాలా మెండుగా ఉంటుంది, లైఫ్ స్పాను చాలా లాంగ్గా ఉంటుంది. కారణం వారు తినే శాకాహారములు, వారు పాటించే నియమ నిబంధనలు, ధర్మ జీవనము. అది ఆ ధర్మజీవనానికి ఉపయోగపడుతుంది. మనిషి ఎక్కువ కాలం జీవించడానికి ఈ మాంసాహార నిషేధిత చర్యలు చేయాలి, మాంసాహారాన్ని తినరాదు అని చెప్పుకొచ్చారు ఋషి. అంటే శాకాహారమే తినాలి, అందులో కూడా కొన్ని నిషేధితమైనటువంటి శాకాహారములను విడిచిపెట్టేయాలి. అప్పుడు తప్పక అతనికి దీర్ఘాయుష్ ఉంటుంది అని చెప్పుకొచ్చారు ఋషి భృగువు. ఇది మనుధర్మశాస్త్రం. జై శ్రీమన్నారాయణ.